హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu cookings and vlogs. నేను ఇప్పుడు పెట్టే కుకింగ్ వీడియో ముందైతే ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. అయితే మొన్న సండే రోజు వ్లాగ్ అదే ఛానల్ పోయిందని చెప్పిన కదా, ఒక వీడియో తీసిన కదా. అయితే ఆ సండే రోజే ఫిష్ కర్రీ వండిన వెరైటీగా. మా ఆయన మంచిగా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసి తీసుకొచ్చాడు ఫిషెస్. అయితే మంచిగా కడిగి ఫిష్ కర్రీ అయితే మంచి వెరైటీగా చేసిన, చాలా టేస్ట్గా వచ్చింది ఆ రోజు. అయితే ఆ రోజు మార్నింగ్ చేసిన ఫిష్ కర్రీ ఈవినింగ్ కాదు మండే రోజు అప్లోడ్ చేద్దామని అనుకున్నా. అనుకొని నైట్ అయితే ఛానల్ చూసేసరికి ఛానల్ లేదు, వైట్ స్టూడియోలో కనిపించట్లేదు, యూట్యూబ్ ఛానల్ కూడా సెర్చ్ అయితే రావటం లేదు. అయితే ఆ ఛానల్ వేరే మా అబ్బాయి ఫోన్ అదే వీడియోస్ మా అబ్బాయి ఫోన్లో వీడియోస్ తీసిన అవైతే ఇప్పుడు ఈ ఛానల్లో పెడతాను. ఆ ఛానల్లో పెట్టే వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, పెట్టాలని నేనైతే వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేసి అయితే పెట్టాను అప్పుడు. అంతకుముందు నేనైతే అప్పుడు ఆ రోజు ఫిష్ కర్రీ వండుకుంటా నేనైతే ఎంత హ్యాపీగా ఈ ఛానల్కు ఈ వీడియోస్కి ఎంత వ్యూస్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు, మంచిగా కుదిరింది కర్రీ అన్నట్టుగా నేను ఊహించుకున్నా. కానీ నా ఊహంతా వృధా అయిపోయింది. కానీ ఇప్పుడైతే ఈ ఛానల్లో పెడుతున్నా. ఈ ఛానల్లో పెట్టే ఛాన్స్ వచ్చింది, అందుకని ఇందుకోసమే కావచ్చు ఆ ఛానల్ అయిపోయింది. ఆ ఛానల్ ఎట్లా సబ్స్క్రైబ్ చేసుకున్నారో, ఎట్లా వ్యూస్ వచ్చినాయో, ఎంత లైక్ చేశారో ఈ ఛానల్ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వంటలు ఇంకా చూపిస్తాను మీ ముందుకు, మంచి మంచి వంటలు చేసి చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకునేలా బ్యాచిలర్స్ కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ ఎవరైనా కానీ మంచి ఈజీగా చేసుకున్నట్టుగా చేస్తాను నేను. నేను చేసే వంటలకు నేను చేసే పనులకైతే నాకైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. కర్రీ అయితే చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. బాయ్. హాయ్ అండి అందరికీ. ఇలాంటి చేపల కూర మీరు అసలు తిని ఉండరు. చూడండి ముక్క అయితే కడగ్గున్నది. నేను వండినట్టు చేయండి. నేను ఒక యూట్యూబ్లో చూసి అయితే చేశాను. నేను ఏ వంట చేసినా యూట్యూబ్లో చేసి చూసి చేస్తాను, అంతకంటే మించి చేస్తాను, టేస్ట్ ఉంటుంది మరి. ఇక చూడండి ఈ కర్రీ అయితే చేపల కూర పులుసు అయితే సూపర్ టేస్ట్గా ఉన్నది. చూస్తుంటేనే స్మెల్ చూస్తుంటేనే అదిరిపోతుంది, తిన్నట్టుగా అనిపిస్తుంది. చూడండి ముక్క అయితే కడగ్గున్నది, ఇంత కూడా విరిగిపోకుండా. చూడండి ముక్క అయితే ఎంత విరిగిపోకుండా అట్నే ఉంది. ఈ ఫుల్ వీడియో అయితే చూడండి స్కిప్ చేయకుండా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నది. హాయ్ అండి అందరికీ, welcome back to Sonu Chotu Ideas cookings. నేనైతే ఈరోజు సండే స్పెషల్గా అయితే చేపల పులుసు అయితే వండుతున్నాను వెరైటీగా. యూట్యూబ్లో చూసిన ఒక వీడియో అయితే ఆ వీడియోలో చూసినట్టుగానైతే వండుతున్నాను. అట్లా కుదురుతుందో కుదరదో అయితే తెలియదు, నాకైతే చూడగానే మంచిగా అనిపించింది.
ఏమంత ఎక్కువ ఐటమ్స్ పట్టాయి. ఇవైతే 2 కిలోల చేపలు. ఇప్పుడు 2 కిలోలకు నేను ఎంత మసాలాలు, ఆనియన్ ఎంత తీసుకుంటానో చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఒక రెండు పెద్ద ఇంత పెద్ద ఆనియన్ ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలాంటి కట్టర్ ఉంటే. ఒక 8 పచ్చిమిర్చి ఇలా 4 ముక్కలు చేసి పెట్టుకోవాలి. చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి, పిరికడంత చింతపండు. 4 టమాటాలను ఇప్పుడైతే వీటిని పేస్ట్ చేస్తాను మిక్సీలో. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మెంతులు, జీలకర్ర, ధనియాలు వేసుకోవాలి. అవి కొలత చెప్తాను. 2 చెంచాల జీలకర్ర, 2 చెంచాల ధనియాలు, 1 చెంచా మెంతులు. ఇవి ఇప్పుడు పొడి చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. తర్వాత 2 వెల్లుల్లి రెబ్బలు, అదే వెల్లుల్లి గడ్డలు, రెండు గడ్డలు వెల్లుల్లి గడ్డలు వేసిన ఇలా పొట్టు తీసి వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు వేసి ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక కటవర్లో తీసుకుందాం. ఇక్కడ జీలకర్ర, మెంతులు, ధనియాలు వేంపలేదు, పచ్చియే వేసిన. పచ్చియే వేసుకున్నది అక్క యూట్యూబ్లో చూసిన. ఒక కటవర్లో తీసుకున్న తర్వాత ఇదే జార్లో టమాటాలు పేస్ట్ చేసుకోవాలి. ఇలా టమాటా పేస్ట్ ప్యూరీ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలకి మసాలాలు పట్టియాలి. నూరుకున్న పొడిల మిశ్రమం, పొడి అండ్ వెల్లుల్లి రెబ్బల మిశ్రమం, సగం చెంచాడు పసుపు, 2 చెంచాల ఉప్పు. తర్వాత లాస్ట్లో రుచి చూసుకొని వేసుకోవాలి. ఒక 6 చెంచాల కారం. ఇది పులుసు కాబట్టి కారం ఎక్కువనే ఉండాలి. 4, ఒక పావేడు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మిశ్రమం అంతా ఈ ముక్కలకు పట్టేంత కలుపుకోవాలి. చూడండి, ఇలా ముక్కలకంతా మసాలా పట్టించాలి. పట్టించిన తర్వాత ఇప్పుడు చింతపులుసును కలిపి పిసికి పెట్టుకోవాలి. చూడండి, ఇలా పిసికి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె వెడల్పాటి గిన్నె పెట్టుకొని, చూడండి స్టవ్ అంటు పెట్టుకొని ఒక వెడల్పాటి పొడుగుది గిన్నె పెట్టుకొని ఆయిల్ ఈ దీంట్లో ఒక పావిడి వేసిన. ఇప్పుడు దీంట్లో 5 పావుడు వేస్తాను.
5, మొత్తం 6 పావులు, 2 కిలోలకు 6 పావుల ఆయిల్. ఆయిల్ వేడైంది. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్ వేసాక ఒక 5 నిమిషాల పాటు వేగనీయాలి, ఫ్రై కానియాలి బ్రౌన్ కలర్ వచ్చే వరకు. చూడండి, 5 నిమిషాలు అయింది, కొంచెం బ్రౌన్ వేగినాయి ఆనియన్స్. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీ వేసుకోవాలి. టమాటా ప్యూరీ వేసుకొని ఒక 5 నిమిషాలు పచ్చివాసన పోయేంత వరకు ఉడకనియాలి. చూడండి, టమాటా ప్యూరీ ఉడికింది, గట్టి పడ్డది పడుతుంది కదా. అయితే నేను ఇప్పుడు ఒక మెంతికూర వేస్తాను. అక్క వేయలేదు మెంతికూర, ఇప్పుడు మా ఇంట్లో ఉన్నది కాబట్టి మెంతికూర వేస్తాను. మెంతికూర వేస్తే మంచి స్మెల్ వస్తుంది, కర్రీ సూపర్ ఉంటుంది. మెంతికూర ఫ్రై కానియాలి, ఒక 2 నిమిషాలు ఇట్లా కలుపుతూ ఉండాలి. మెంతికూర వేగిన తర్వాత సగం చెంచాడు పసుపు, సగం చెంచాడు ఫిష్ ముక్కలలో కలిపిన దీంట్లో సగం చెంచాడు, మొత్తం చెంచాడు. ఇప్పుడు ఇందులో చింతపండు రసం వేసుకోవాలి. చూడండి, చింతపండు రసం అయితే పోసిన. ఈ బౌల్ తోటి ఫస్ట్ చిక్కడిది పోసిన దీనెడు, తర్వాత దీనెడు వాటర్ పోసిన, మొత్తం 2 లీటర్లు. ఇలా పోసుకున్న తర్వాత పులుపు చూసుకొని కొన్ని వాటర్ పోసుకుంటే పోసుకోవచ్చు, ఉంచుకుంటే మరుగుతుంది కదా, పులుపు తగ్గుతుంది మరిగిన తర్వాత, మసిలిన తర్వాత. ఇప్పుడైతే మంట ఎక్కువ పెట్టుకొని కొంచెం మరగనిద్దాం, మూత పెట్టుకొని. చూడండి, ఇలా మరుగుతున్నప్పుడు ఇప్పుడు కొత్తిమీర కడిగి వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. కొత్తిమీర అసలు లాస్ట్లో వేయాలి, అక్క లాస్ట్లో వేసింది కానీ నేనైతే ఇప్పుడే వేస్తున్నా. ఎందుకంటే కొత్తిమీర లాస్ట్లో వేస్తే ముక్కల మీదనే ఉంటుంది. ఇట్లా పులుసులో మసిలితే, ఇప్పుడైతే పులుసులో మసులుతుంది కాబట్టి మంచిగా ఫ్లేవర్ మంచిగా వస్తుంది అన్నమాట. కరివేపాకు కూడా వేసిన. ఇప్పుడు ఈ ముక్కలు, చేప ముక్కలను ఇందులో వేసుకోవాలి.
చూడండి, చేప ముక్కలను ఇందులో వేసుకున్న తర్వాత ఇలా కొంచెం మెల్లిగా లోపలికి అనాలి. మరుగుతుంటే అవే కదిలిపోతాయి, సదురుకుంటాయి, ఏం కాదు. ఇట్లా మనం ఫస్ట్ వేసినప్పుడు ఇట్లా మీదకి పడతాయి, కానీ మసులుతుంటే అవే విప్పుకపోతాయి. ఇప్పుడైతే దీంట్లో ఏమి వేయడం అవసరం లేదు. ఉప్పు చూసుకొని ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు 10, 15, 20 నిమిషాల పాటు మరిగించుకోవాలి. మూత ఇలా క్రాస్ పెట్టుకొని ఒక 5 నిమిషాలు మరిగిన తర్వాత మూత ఇట్లా నిండుగా పెట్టుకొని మంట మీడియంలో పెట్టుకొని మరిగించుకోవచ్చు. చూడండి, మరుగుతుంది ఇప్పుడు. చేపల పులుసు అయిన తర్వాత ఒక గంట తర్వాత అయితే టేస్ట్ చూస్తే కొంచెం సప్పగా ఉన్నది. అందుకనే మళ్ళీ ఒక చెంచాడు వేస్తున్నా సాల్ట్. ఈ కర్రీ ఒక 4-5 గంటల తర్వాత తింటే చల్లారుతుంది, అప్పటి వరకు సూపర్ టేస్ట్గా ఉంటుంది. మళ్ళీ ఇప్పుడు నైట్ వండుకున్నాం అనుకో, నెక్స్ట్ డే మార్నింగ్ తిన్నామంటే సూపర్, ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది. చల్లన్నంలో తినాలి, అద్దిరిపోతుంది టేస్ట్. ఈ చేపల కూర వేరేటిగా నేను వండిన, నాకు తోచినట్టుగా నేను ఒక యూట్యూబ్ అక్క చూసిన, అక్క చేసినట్టుగా చేసినా కానీ ఇంకా కొంచెం వెరైటీగా చేసిన, మెంతికూర వేసిన, ఇంకా కొంచెం వెరైటీగా నాకు టేస్ట్గా ఉండేటట్టుగా చేసిన. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you, bye.